సో, అలాగే గురుగారు, పండగలు వాటికి సంబంధించిన విశిష్టతలు కూడా అట్లనే శనివారం చేస్తే ఏదైనా వ్రతాలు చేస్తే మంచిదని, పూజలు శుక్రవారం చేస్తే మంచిది అని అంటారు. ముఖ్యంగా శుక్రవారానికైతే ఒక విశేషమైన స్థానం ఉంది మన పండగల్లో.
అవును. అవును.
ఏంటి దానికి అంత విశిష్టత? ముఖ్యంగా వరలక్ష్మి వ్రతాలు శుక్రవారమే చేయాలంటారు.
చేయాలి.
ఏంటి అంత విశిష్టత?
నిజమే. మీరు అడిగింది. ఇప్పుడు ఈ సంవత్సరం ఉందనుకోండి, Varalakshmi Vratam మూడవ శుక్రవారం వచ్చింది.
అవును.
ఇక్కడ శుక్రవారానికి అధిదేవత శుక్రుడు. అమ్మవారి యొక్క ప్రీతైనటువంటి వారం శుక్రవారమే.
ఓకే.
అంటే అమ్మవారికి ఇష్టమైనటువంటి వారము, లేదా ఈ శుక్రాచార్యుడు, లేదా ఈ సంబంధమైనటువంటి వ్యక్తుల తాలూకు కొంతమంది అమ్మవారికి విశేషమైనటువంటి భక్తులు ఉంటారు.
హ్మ్.
నిజానికి ఎలా ఉంటుందంటే, శుక్రుడు ఒకానొక సందర్భంలో వామనుడు వచ్చి వరం అడుగుతాడు. అడుగుతుంటే ఇవ్వబోతాడు ఆయన. ఎవరు? వామన అవతారంలో ఎవరినైతే భూమి కిందకి తొక్కేస్తాడో ఆ మహారాజు గారు వరం ఇవ్వబోతారు.
ఆ!
ఇవ్వబోతూ ఉంటే ఈయన ఏం చేస్తాడు అంటే, బలి చక్రవర్తి ఈయన ఏం చేస్తాడంటే చేసేదేం లేక వెళ్ళిపోతాడు.
బలి చక్రవర్తా?
ఒకానొక సందర్భంలో శివుడు పార్వతుల మధ్యలో ఉంటాడు ఈయన. మధ్యలో ఉండి ఇలాగే కమండలంలోంచి ఒక ధార కింద ఎవరో ఒక మహర్షో లేకపోతే ఏదో సందర్భం ఉంటుందో చిన్న కథ, ధార కింద పోయిపోతూ ఉంటే కమండలంలో దూరుతాడు ఈయన.
ఆ!
కమండలంలో దూరితే నీళ్ళు రావట్లేదు. నీళ్ళు రాకపోతే ఏం చేస్తారంటే ఒక పొల్లెట్టు గుచ్చుతారు ఇలాగా, ఒక కన్ను పోతుంది.
ఆ! అచ్చా! అందుకే ఒంటికన్ను శుక్రాచార్యుడు. హ్మ్.
ఒక కన్ను ఉండదు. అలాగే ఈయన ఒకానొక సందర్భంలో శివుడి వీర్యం ద్వారా బయటకు వస్తాడు. అంటే ఆ మూత్ర ద్వారం ద్వారా బయటకు వస్తాడు.
ఓకే.
ఆ బయటకు వచ్చిన సందర్భంలో అమ్మవారి యొక్క విశేషమైనటువంటి అనుగ్రహం శుక్రుడి మీద ఉంటుంది.
అచ్చా!
అందుకని ఒక బిడ్డలాగే శుక్రుడిని చూసుకుంటూ ఉంటారు. ఇందులో కల్పాంతంలో చాలా కథలు ఉన్నాయి.
ఓహోహోహో! రైట్.
ఒక్కొక్క పురాణంలో ఒక్కొక్క కథలా చెప్పుకుంటూ వస్తారు. అందుకనే దీని మీద స్పష్టత ఉండదు.
రైట్. రైట్.
ఇప్పుడు వినాయకుడు ఉన్నారు, ఆయనకి సంబంధించినటువంటి కథలు కొన్ని ఎలా ఉంటాయంటే, ఇలా అమ్మవారు బయట వచ్చారు, శివుడు వచ్చి తలకాయ ఇది.
రైట్. <clears throat> అవును. తలకాయ నరికేసాడు.
ఇంకొక కల్పాంతం కథే ఉంటుంది.
<clears throat>
నవగ్రహాలన్నీ వినాయకుడిని చూడడానికి వచ్చినప్పుడు శనేశ్వరుడు తలకాయ పైకెత్తడు, ఎత్తు నువ్వు అని అమ్మవారు అనేసరికి ఒక్కసారి చూస్తే ఆయనకి ఇలా జరుగుతుంది ఆ దృష్టి పడడం వల్ల అని ఇలా కొన్ని అంటే కల్పాంత భేదాల్లో వచ్చినటువంటి కథల ద్వారా కొన్ని కొన్ని భేదాభిప్రాయాలు ఉండొచ్చు.
ఓకే. ఓకే.
కానీ శుక్రాచార్యుల వారి యొక్క ఇది అమ్మవారికి శుక్రుడు అంటే విశేషమైనటువంటి ఇది ఉంటుంది.
ఇష్టం. ఓకే.
అందుకని మీరు గమనించండి. అలాగే చంద్రుడు కూడా అమ్మవారికి విశేషమైనటువంటి భక్తుడు, చాలా గొప్ప భక్తుడు.
ఓకే.
అందుకని సోమవారాలు కానీ శుక్రవారాలు కానీ అమ్మవారి యొక్క ఆరాధన చాలా మంచిది.
ఓహ్!
ఇంకొక ప్రత్యేకత ఏంటి అంటే, శుక్రవారం నాడు అమ్మవారి ఆరాధన చేస్తాం. ఇప్పుడు దానికి అది నియమం.
అవును. <clears throat> అవును.
శ్రవణ నక్షత్రం అని చెప్పి ఒక నక్షత్రం ఉంటుంది. శ్రవణం విష్ణుమూర్తి యొక్క నక్షత్రము అంటారు.
హ్మ్.
నిజానికి దేవతలకి నక్షత్రాలు ఇవి అవి ఏముండవు. కానీ ఈ శ్రవణ నక్షత్ర మండలంలో ఒక రకమైనటువంటి శక్తి, విష్ణువుకి సంబంధించినటువంటి శక్తి ఉంటుంది.
ఓకే.
చంద్రుడు ఎప్పుడైతే ఈ శ్రవణ నక్షత్ర మండలంలోంచి పౌర్ణమి రోజున వెళ్తాడో, మనకి పేర్లు కూడా ఎలా వస్తాయంటే పౌర్ణానికి శ్రవణం ఉంటే శ్రావణ మాసం, పౌర్ణానికి కృత్తికా నక్షత్రం ఉంటే కార్తీక మాసం, పేర్లు అలా వస్తాయి.
ఓహో! అచ్చా! ఓకే. ఓకే. ఓకే.
పౌర్ణమి రోజున మరి చంద్రుడు శ్రవణ నక్షత్రంలో ఉంటాడు కాబట్టి ఆ శ్రవణ నక్షత్ర మండలం మీద నుండి వచ్చేటువంటి కాంతి అది చంద్రుడి ద్వారా మనందరి మీదకి ప్రసరిస్తుంది కాబట్టి అది విశేషమైనటువంటి పుణ్యకాలం.
ఓకే.
విష్ణువు స్థితికి కారకుడు. అందుకనే ఆయన దగ్గర lakshmi devi ఉంటుంది. స్థితి అంటే మనం బతకడానికి కావలసినటువంటి శక్తి, మరి డబ్బు కావాలి.
అవును. అవును.
ఆ విష్ణు వంశకు సంబంధించినటువంటి శక్తి ఈ శ్రావణ మాసంలో పౌర్ణమి రోజున అలా వెన్నెల రూపంలో కురుస్తుంది.
ఓకే.
అందుకని ఆ పౌర్ణమికి దగ్గర చేర్చి ఏ శుక్రవారం అయితే ఉంటుందో ఆ శుక్రవారమే Varalakshmi Vratam.
అచ్చచ్చచ్చ!
జనరల్గా రెండో వారం పడుతుంది ఎప్పుడును.
ఓకే. ఆ! ఆ!
ఈసారి శ్రావణ మాసం ప్రారంభం అవడమే శుక్రవారంతో ప్రారంభమైంది.
అవును.
మరి పౌర్ణానికి ముందు మూడో శుక్రవారం వచ్చింది.
అచ్చా!
పౌర్ణానికి ముందు ఏ శుక్రవారం అయితే ఉంటుందో అదే Varalakshmi Vratam.
అబ్బబ్బో!
అందుకని వ్రతాలు ఇలా శుక్రవారాలు, పౌర్ణములు, దీని అంతటికి నియమం అది.
సో, అలాగే గురుగారు, పండగలు వాటికి సంబంధించిన విశిష్టతలు కూడా అట్లనే శనివారం చేస్తే ఏదన్నా వ్రతాలు చేస్తే మంచిదని, పూజలు శుక్రవారం చేస్తే మంచిది అని అంటారు. ముఖ్యంగా శుక్రవారానికైతే ఒక విశేషమైన స్థానం ఉంది మన పండగల్లో.
అవును. అవును.
ఏంటి దానికి అంత విశిష్టత? ముఖ్యంగా వరలక్ష్మి వ్రతాలు శుక్రవారమే చేయాలంటారు.
చేయాలి.
ఏంటి అంత విశిష్టత?
నిజమే మీరు అడిగింది. ఇప్పుడు ఈ సంవత్సరం ఉందనుకోండి, Varalakshmi Vratam మూడవ శుక్రవారం వచ్చింది.
అవును.
ఇక్కడ శుక్రవారానికి అధిదేవత శుక్రుడు. అమ్మవారి యొక్క ప్రీతైనటువంటి వారం శుక్రవారమే.
ఓకే.
అంటే అమ్మవారికి ఇష్టమైనటువంటి వారము, లేదా ఈ శుక్రాచార్యుడు, లేదా ఈ సంబంధమైనటువంటి వ్యక్తుల తాలూకు కొంతమంది అమ్మవారికి విశేషమైనటువంటి భక్తులు ఉంటారు.
హ్మ్.
నిజానికి ఎలా ఉంటుందంటే, శుక్రుడు ఒకానొక సందర్భంలో వామనుడు వచ్చి వరం అడుగుతాడు. అడుగుతుంటే ఇవ్వబోతాడు ఆయన. ఎవరు? వామన అవతారంలో ఎవరినైతే భూమి కిందకి తొక్కేస్తాడో ఆ మహారాజు గారు వరం ఇవ్వబోతారు.
ఆ!
ఇవ్వబోతూ ఉంటే ఈయన ఏం చేస్తాడు అంటే, బలి చక్రవర్తి ఈయన ఏం చేస్తాడంటే చేసేదేమి లేక వెళ్ళిపోతాడు.
బలి చక్రవర్తా?
ఒకానొక సందర్భంలో శివుడు పార్వతుల మధ్యలో ఉంటాడు ఈయన.
మధ్యలో ఉండి ఇలాగే కమండలంలోంచి ఒక ధార కింద ఎవరో ఒక మహర్షో లేకపోతే ఏదో సందర్భం ఉంటుందో చిన్న కథ, ధార కింద పోయిపోతూ ఉంటే కమండలంలో దూరుతాడు ఈయన.
ఆ!
కమండలంలో దూరితే నీళ్ళు రావట్లేదు. నీళ్ళు రాకపోతే ఏం చేస్తారంటే ఒక పొల్లెట్టు గుచ్చుతారు ఇలాగా, ఒక కన్ను పోతుంది.
ఆ! అచ్చా! అందుకే ఒంటికన్ను శుక్రాచార్యుడు. హ్మ్.
ఒక కన్ను ఉండదు. అలాగే ఈయన ఒకానొక సందర్భంలో శివుడి వీర్యం ద్వారా బయటకు వస్తాడు. అంటే ఆ మూత్ర ద్వారం ద్వారా బయటకు వస్తాడు.
ఓకే.
ఆ బయటకు వచ్చిన సందర్భంలో అమ్మవారి యొక్క విశేషమైనటువంటి అనుగ్రహం శుక్రుడి మీద ఉంటుంది.
అచ్చా!
అందుకని ఒక బిడ్డలాగే శుక్రుడిని చూసుకుంటూ ఉంటారు. ఇందులో కల్పాంతంలో చాలా కథలు ఉన్నాయి.
ఓహోహోహో! రైట్.
ఒక్కొక్క పురాణంలో ఒక్కొక్క కథలా చెప్పుకుంటూ వస్తారు. అందుకనే దీని మీద స్పష్టత ఉండదు.
రైట్. రైట్.
ఇప్పుడు వినాయకుడు ఉన్నారు, ఆయనకి సంబంధించినటువంటి కథలు కొన్ని ఎలా ఉంటాయంటే, ఇలా అమ్మవారు బయట ఉంచారు, శివుడు వచ్చి తలకాయ ఇది.
రైట్. <clears throat> అవును. తలకాయ నరికేసాడు.
ఇంకొక కల్పాంతం కథ ఉంటుంది.
<clears throat>
నవగ్రహాలన్నీ వినాయకుడిని చూడడానికి వచ్చినప్పుడు శనేశ్వరుడు తలకాయ పైకెత్తడు, ఎత్తు నువ్వు అని అమ్మవారు అనేసరికి ఒక్కసారి చూస్తే ఆయనకి ఇలా జరుగుతుంది ఆ దృష్టి పడ్డం వల్ల అని ఇలా కొన్ని అంటే కల్పాంత భేదాల్లో వచ్చినటువంటి కథల ద్వారా కొన్ని కొన్ని భేదాభిప్రాయాలు ఉండొచ్చు.
ఓకే. ఓకే.
కానీ శుక్రాచార్యుల వారి యొక్క ఇది అమ్మవారికి శుక్రుడు అంటే విశేషమైనటువంటి ఇది ఉంటుంది.
ఇష్టం. ఓకే.
అందుకని మీరు గమనించండి. అలాగే చంద్రుడు కూడా అమ్మవారికి విశేషమైనటువంటి భక్తుడు, చాలా గొప్ప భక్తుడు.
ఓకే.
అందుకని సోమవారాలు కానీ శుక్రవారాలు కానీ అమ్మవారి యొక్క ఆరాధన చాలా మంచిది.
ఓహ్!
ఇంకొక ప్రత్యేకత ఏంటి అంటే శుక్రవారం నాడు అమ్మవారి ఆరాధన చేస్తాం. ఇప్పుడు దాని కదా నియమం.
అవును. <clears throat> అవును.
శ్రవణ నక్షత్రం అని చెప్పి ఒక నక్షత్రం ఉంటుంది, శ్రవణం విష్ణుమూర్తి యొక్క నక్షత్రము అంటారు.
హ్మ్.
నిజానికి దేవతలకి నక్షత్రాలు ఇవి అవి ఏముండవు. కానీ ఈ శ్రవణ నక్షత్ర మండలంలో ఒక రకమైనటువంటి శక్తి, విష్ణువుకి సంబంధించినటువంటి శక్తి ఉంటుంది.
ఓకే.
చంద్రుడు ఎప్పుడైతే ఈ శ్రవణ నక్షత్ర మండలంలోంచి పౌర్ణమి రోజున వెళ్తాడో, మనకి పేర్లు కూడా ఎలా వస్తాయంటే పౌర్ణానికి శ్రవణం ఉంటే శ్రావణ మాసం, పౌర్ణానికి కృత్తికా నక్షత్రం ఉంటే కార్తీక మాసం, పేర్లు అలా వస్తాయి.
ఓహో! అచ్చా! ఓకే. ఓకే. ఓకే.
పౌర్ణమి రోజున మరి చంద్రుడు శ్రవణ నక్షత్రంలో ఉంటాడు కాబట్టి ఆ శ్రవణ నక్షత్ర మండలం మీద నుండి వచ్చేటువంటి కాంతి అది చంద్రుడి ద్వారా మనందరి మీదకి ప్రసరిస్తుంది కాబట్టి అది విశేషమైనటువంటి పుణ్యకాలం.
ఓకే.
విష్ణువు స్థితికి కారకుడు. అందుకనే ఆయన దగ్గర lakshmi devi ఉంటుంది. స్థితి అంటే మనం బతకడానికి కావలసినటువంటి శక్తి, మరి డబ్బు కావాలి.
అవును. అవును.
ఆ విష్ణు వంశకు సంబంధించినటువంటి శక్తి ఈ శ్రావణ మాసంలో పౌర్ణమి రోజున అలా వెన్నెల రూపంలో కురుస్తుంది.
ఓకే.
అందుకని ఆ పౌర్ణమికి దగ్గర చేర్చి ఏ శుక్రవారం అయితే ఉంటుందో ఆ శుక్రవారమే Varalakshmi Vratam.
అచ్చచ్చచ్చ!
జనరల్గా రెండో వారం పడుతుంది ఎప్పుడును.
ఓకే. ఆ! ఆ!
ఈసారి శ్రావణ మాసం ప్రారంభం అవడమే శుక్రవారంతో ప్రారంభమైంది.
అవును.
మరి పౌర్ణానికి ముందు మూడో శుక్రవారం వచ్చింది.
అచ్చా!
పౌర్ణానికి ముందు ఏ శుక్రవారం అయితే ఉంటుందో అదే Varalakshmi Vratam.
అబ్బబ్బో!
అందుకని వ్రతాలు ఇలా శుక్రవారాలు, పౌర్ణములు దీని అంతటికి నియమం అది.